Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో సాగకుండా గంటలు గడిచినా మెత్తగా ఉండేలాంటి ఉగాది స్పెషల్ బొబ్బట్లు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. చాలా చాలా ఈజీ ప్రిపేర్ చేయడం, టేస్ట్ కూడా చాలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేంత మెత్తగా ఉంటాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి ఈ ఉగాదికి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ బొబ్బట్లను ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక కుక్కర్ని తీసుకుని అందులోకి రెండు కప్పుల వరకు పచ్చిశనగపప్పు తీసుకోండి. ఇప్పుడు దీనిలోకి శుభ్రంగా నీళ్ళని పోసుకుని నీళ్ళతో ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కోండి. కడిగిన తర్వాత మరలా ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కొలత వరకు నీళ్ళు అనేది పోసుకోండి. అంటే మనం వేలు పెడితే ఇలా వేళ్ళు అనేది ముంచేస్తే మిడిల్ ఫింగర్కి కొంచెం పైగా నీళ్ళు అనేది పోసుకోవాలన్నమాట. ఇది కరెక్ట్గా ఉంటుంది, కరెక్ట్గా ఉడికిపోతుంది కూడా, నానడం కానీ ఉడికిపోవడం కానీ ఇదే మొత్తం కొలత అనమాట. ఇప్పుడు దీని మీద మూతను పెట్టుకుని ఒక రెండు గంటల పాటు నాననివ్వండి. ఇది కడిగేసేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత పిండి కూడా కలిపి పెట్టుకుందాం. అందుకోసం ఒక గిన్నెని తీసుకుని అందులోకి రెండు కప్పుల వరకు మైదా పిండిని తీసుకోండి. మీరు పిండి అనేది లోపల స్టఫింగ్ మిగిలినా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎప్పుడంటే అప్పుడు దీంతోనే పూర్ణాలు కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా కమ్మగా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు అండ్ ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని ఇది బాగా కలిసేట్లు ఒకసారి కలుపుకోండి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండిని నేను వీడియోలో చూపిస్తాను అలా సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అలా కలుపుకోకూడదు. బొబ్బట్లకి ఇంకొంచెం మెత్తగానే ఉండాలి. అలాగని చేతులకి పిండి కూడా అంటుకోకూడదు అనమాట. నేను ఎలా అనేది చూపిస్తాను. ఫస్ట్ ఇలా ఒక కప్పు నీళ్ళని తీసుకుని బాగా అంతా కలిసేట్లు కలుపుకోండి. కొంచెం ఎక్స్ట్రా పడతాయి, కరెక్ట్గా ఇన్నే పట్టాలి అని ఏం లేదు, సుమారుగా మీకు ఒక అందాజా ఉంటుందని చెప్పి చూపిస్తున్నాను. సో ఇలా పిండి చూస్తే ఇలా జిగటగా ఉండాలి. ఇప్పుడు మనకి పిండి చేతి వేళ్ళకి అంటుకుంటుంది కదా, అలా అంటుకోకుండా ఉండడానికి నూనె వేసుకోవాలి. అంతకన్నా ముందు ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. మంచి బొబ్బట్లు అనేవి మంచి కలర్లో ఉండడానికి బాగుంటుంది. అలాగే ఒక పావు కప్పు వరకు నూనెను తీసుకుని ఇలా చేతిలోకి కొద్దిగా వేసుకోండి, మొత్తం ఇప్పుడే వేసేయద్దు. ఇలా వేసుకుని ఆ పసుపు మీద వేసి కొద్దిగా లైట్గా కలిసిన తర్వాత పిండిలో అంతా కలిసేట్లు కలుపుకోండి. పసుపు మనం నార్మల్గా ఫస్ట్లో అయినా సరే వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు ఎందుకు వేసి చూపించాను అని అంటే పిండిలో కలవడానికి కాస్త టైం పడుతుంది. ఇప్పుడైతే మీకు పసుపు కలుస్తుంది అండ్ రెండు నిమిషాల పాటు బాగా మద్దన కూడా చేసుకుంటారు. ఒక రెండు మూడు నిమిషాల పాటు పడుతుంది పసుపు కలవడానికి. సో ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, బాగా కలిసిన తర్వాత ఇలా స్మూత్గా ఉంటుందన్నమాట పిండి కూడా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే తీసి పెట్టుకున్న నూనె ఉంది కదా, ఆ పావు కప్పు నూనె మొత్తం కూడా పోసుకోండి. ఇదంతా మనం ఫ్రై చేసుకునేటప్పుడు లేదంటే బొబ్బట్లు ఒత్తుకునేటప్పుడు అవసరం అవుతుంది. మొత్తం ఒకవేళ మిగిలిందనుకోండి మీరు కర్రీస్లో అయినా నార్మల్ కుకింగ్లో కూడా వాడుకోవచ్చు. సో ఇలా పిండి మునిగేంత వరకు నూనెను పోసుకోండి. మీరు నేతి బొబ్బట్లు చేసుకోవాలి అనుకుంటే మొత్తం నెయ్యితో ముంచైనా సరే చేసుకోవచ్చు, కానీ నూనెతో చేసుకున్న నెయ్యి ఫ్లేవర్ రావాలి అని అనుకుంటే ఎలా చేసుకోవచ్చు అనేది చూపిస్తాను. ఇప్పుడు ఈ గిన్నె మీద మూతను పెట్టి ఒక నాలుగు గంటల పాటు అలా పక్కన పెట్టుకోండి. ఒక రెండు గంటల పాటు పప్పు నానిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా నొక్కితే విరిగిపోతుంది అనమాట. ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని కుక్కర్ని తీసుకెళ్లి స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. చక్కగా ఉడికిపోతుంది. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఉడికిన తర్వాత ఇలా చేత్తో తీసినా కూడా మెత్తగా అయిపోయిందనమాట. ఒకవేళ ఇందులో ఎక్స్ట్రా నీళ్ళు ఏమన్నా ఉంటే వంపేసుకోవాలి. నీళ్లు కానీ ఉన్నాయంటే మీకు ఉడకడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. అండ్ ఉడికేటప్పుడు కూడా అది తుకతుక అని మీద పడి చేయి కూడా కాలుతుందనమాట. కాబట్టి వీలైనంత వరకు నీళ్ళన్నీ కూడా వంపేసేసుకోండి. వంపేసుకుని ఇప్పుడు ఒక పప్పు గుత్తిని కానీ లేదంటే ఏదైనా మ్యాషర్ని కానీ తీసుకుని మొత్తం మెత్తగా ప్రిపేర్ చేసుకోండి. జస్ట్ అలా గెరిటతో కలిపినా కూడా నీట్గా కలిసిపోతుంది. ఒకవేళ మీకు ఉదయం పూట అంత టైం లేకపోతే రెండు గంటల పాటు నానబెట్టుకునే టైం నైటే పప్పు నానబెట్టుకుని పెట్టుకోండి. మార్నింగ్ చక్కగా నానిపోతాయి, కుక్కర్ విజిల్ పెట్టేసుకోవచ్చు అనమాట. చూసారా, ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల వరకు బెల్లం వేసుకోండి. బెల్లం క్వాంటిటీ చెప్పాలంటే ఒక మూడు వందల నుంచి మూడు వందల యాభై గ్రాముల వరకు ఉంటుంది గ్రామ్స్లో అయితే. చూడండి, ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిసేట్లు కలుపుకుని ఈ గిన్నెని తీసుకెళ్లి స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ, ఫస్ట్లో తుకుతుకాని రాదు, కాసేపు ఉడికిన తర్వాత ఇలా తుకుతుకాని పడుతూ ఉంటుంది. అప్పుడు మూత పెట్టుకుంటూ కొంచెం అలా అడ్డం పెట్టుకుని చేయి మీద పడుకోకుండా జాగ్రత్తగా కలుపుకోండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో ఉడికించేటప్పుడు ఒకటి అడుగంటుతుంది, కంటిన్యూషన్గా కలపాల్సి వస్తుంది. అండ్ మళ్ళీ అది తుకుతుకా అని పడి మన చేయి మీద పడే ఛాన్స్ ఉంటుంది. మీరు అంత ఫాస్ట్గా కలపలేకపోయినా లేదంటే చేయి మీద పడుతుంది అన్న కాస్త ఫ్లేమ్ తగ్గించుకుని ఉడికించుకోండి. సో ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా కాస్త దగ్గర పడుతుంది అన్నప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా వేసుకుని మరొకసారి కలుపుకుని బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది కొంచెం సేపు ఉంటుంది, ఆ తర్వాత నీళ్ళన్నీ ఎగిరిపోతాయి కదా, ఆ స్టేజ్లో బాగా ఇక తుకుతుక అనేది ఆగిపోతుంది అనమాట. అప్పుడు మీరు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఖచ్చితంగా కలుపుకుంటూ అడుగు భాగం మాడకుండా ప్రిపేర్ చేసుకోవాలి. అడుగు మాడినా కూడా ఫ్లేవర్ మారిపోతుంది, టేస్ట్ అంత బాగుండదనమాట. ఇక్కడ నేను మీకు పూర్తిగా దగ్గరికి వచ్చిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. చూసారా, కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంది. ఎలా తెలుసుకోవాలి మీరు అని అంటే గరిటతో కొంచెం స్టఫింగ్ని తీసుకుని ఇలా రివర్స్లోకి తిప్పితే చూసారా ఎక్కడా కూడా కింద పడలేదు. ఒకవేళ పిండి అంటే లోపల స్టఫింగ్ అనేది జారుతుంది అని అంటే మరో కొంచెం సేపు ఉడికించుకోవాలి అని అర్థం. ఇలా స్టిఫ్గా ఉండాలన్నమాట. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుని గరిటతో ఇలా చుట్టుపక్కల కూడా అలా అనుకోండి, సో that త్వరగా చల్లారుతుందనమాట. ఇప్పుడు ఫ్యాన్ కింద కానీ లేదంటే కొంచెం అలా పక్కన పెట్టేశారంటే నీట్గా చల్లగా అయిపోతుంది. ఆ తర్వాత మనకి ముద్ద కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట. ఇక్కడ నేను మీకు పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. చూసారా, ఇందాక వేడి మీద కాస్త పలుచగా ఉంది, కానీ ఇప్పుడు చల్లారిన తర్వాత కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంది. మీరు చూడొచ్చు, ఉండ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది. బొబ్బట్లకి ఇలాగే ఉండాలి. బాగా గట్టిగా ప్రిపేర్ చేసుకున్న లోపల ఫ్రై అయిన తర్వాత పిండి పిండిగా అయిపోతుంది అనమాట. సో ఇది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనకి చూడండి ఉండ కన్సిస్టెన్సీ కూడా వచ్చేసింది. ఇప్పుడు ఒక నాలుగు లేక ఐదు ఉండల్ని చేసేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకుని పక్కన పెట్టుకోండి.
నెక్స్ట్ మీకు బొబ్బట్లు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. పిండి కూడా ఇలా ఒక నాలుగు గంటల పాటు నానాలి. మీకు కానీ టైం ఉంటే ఇంకొంచెం సేపు ఎక్కువ నానబెట్టినా కూడా ఇంకా సాఫ్ట్గా వస్తాయన్నమాట బొబ్బట్లు. అండ్ నేను మీకు పిండి కూడా చూపిస్తున్నాను చూడండి, ఎంత సాఫ్ట్గా ఉందో చూసారా. ఇప్పుడు మీరు మీరు తీసుకున్న స్టఫింగ్ సైజుకి కొంచెం చిన్న సైజులో పిండి ఉండని తీసుకోండి. ఇక్కడ నేను మీకు క్లియర్గా వీడియోలో చూపిస్తున్నాను. ఇలా సైజ్ అనేది తీసుకోవాలి, కొంచెం తక్కువే తీసుకోవాలి. స్టఫింగ్ ఎక్కువ ఉండి పైన లేయర్ అనేది తక్కువ ఉండాలి. అప్పుడు మీకు బొబ్బట్టు అనేది కరెక్ట్గా ఉన్నట్లు. నేను ఎప్పుడు రెగ్యులర్గా చేసే పద్ధతిలో చూపిస్తున్నాను. ఫస్ట్ ఇలా ఒక పాలిథీన్ కవర్ని కానీ ఆయిల్ కవర్ని కానీ తీసుకుని దానికి ఫస్ట్ ఆయిల్ ఉంటుంది కాబట్టి కొద్దిగా అప్లై చేసేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండి ఉంది కదా, అది మనం తీసుకున్న పూర్ణం సైజ్ కన్నా కొంచెం తక్కువగా తీసుకుని ఇలా కొంచెం ఫ్లాట్గా చేసుకోండి. ఆ తర్వాత చేత్తో ఇలా ఫోల్డ్ చేసేసుకోండి, మొత్తం కవర్ చేసేసేయండి. నెక్స్ట్ చేతిలోకి తీసుకుని ఒక బాల్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత అదే కవర్ మీద పెట్టి చేత్తో ఇలా ఈవెన్గా చక్కగా మనం బొబ్బట్లాగా చేసుకోవచ్చు. చేత్తోనే వచ్చేస్తుంది, చపాతీ కర్రతో కూడా ఏం అవసరం లేదనమాట. సింపుల్గా చేసేసుకోవచ్చు, పెద్దగా ప్రెస్ చేయాల్సిన అవసరం కూడా లేదు. పిండి కూడా నానింది కాబట్టి మీరు చూడొచ్చు వీడియోలో కూడా ఎంత సాఫ్ట్గా ఉందో పిండి. ఇలా మనకి పైన లోపల పూర్ణం కనపడుతుంది కానీ అది ఫ్రై అవుతున్న తర్వాత చాలా పల్చటి లేయర్ ఉంటుందన్నమాట. వర్రీ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఇలా ఒత్తుకున్న తర్వాత ఇంకేముంది, తీసేసి కాల్చుకోవడమే. కాల్చుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని, ఇందాక నేను చెప్పాను కదా మనం ఫ్రై చేసుకోవడానికి కూడా ఇదే ఆయిల్ని అప్లై చేసుకోవచ్చు. మీరు ఒకవేళ నేతి బొబ్బట్లు కావాలి అని అంటే మాత్రం చెప్తాను ఎలాగనేది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బొబ్బట్టుని దీని మీద వేసి కాస్త కాలనివ్వండి. ఆ పైన పిండి అనేది పచ్చితనం పోవాలి. ఇలా పిండి పచ్చితనం పోయిన తర్వాత నెయ్యి వేసుకుని కాల్చుకోండి. అప్పుడు మీకు నేతి ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. నెయ్యితో చేసుకునే ఫ్లేవర్ కావాలి అనుకున్న వాళ్ళు కాల్చుకునేటప్పుడు నెయ్యి వేసి కాల్చుకోండి. సో ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకుని రెండో వైపు కూడా ఇలా నెయ్యి అప్లై చేసుకోండి. చాలా కమ్మగా ఉంటాయి నెయ్యి వేసుకోవడం వల్ల. ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చిన తర్వాత హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఆ ఫ్లేమ్ని మార్చాల్సిన అవసరం ఏం లేదు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో కదా. ఇప్పుడు తీసేసి వేడివేడిగా ప్లేట్లోకి వేసుకుని దేవునికి నైవేద్యం పెట్టుకోవడమే. సో ఇదే విధంగా మిగిలిన బొబ్బట్లను కూడా వేసి ప్రిపేర్ చేసుకోవాలి. ఇది ఒక పద్ధతి అనమాట. నేను మీకు మరొక పద్ధతి కూడా చూపిస్తాను. ఇదైతే ఎంత సింపుల్ అంటే మీకు చేత్తో వత్తాల్సిన అవసరం కూడా ఉండదు. మీరు తెలిసినంత వరకు ఒక యాభై బొబ్బట్లు పది నిమిషాల్లో చేసేస్తారనమాట. అంత ఈజీగా అంత ఫాస్ట్గా అయిపోతుంది. దానికోసం అయితే పూరి ప్లస్ కావాలి. అంటే మనం చెక్కలు కానీ లేదనంటే పూరీలు అలా ఒత్తుకుంటూ ఉంటారు కదా, ఇలా పూరి ప్లస్ ఉంటే దానికి అటువైపు ఇటువైపు బటర్ పేపర్ని కానీ పాలిథిన్ కవర్ని కానీ అద్దేసుకుని చూడండి ఇలా కొద్దిగా పిండిని తీసుకుని నార్మల్గా మనం ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో లోపల స్టఫింగ్ పెట్టుకుని రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకుని దాని మీద పెట్టుకుని జస్ట్ అలా ప్రెస్ చేస్తే చాలు. చూడండి ఎంత చక్కగా బొబ్బట్టు రెడీ అయిపోయిందో. మన చేతికి కూడా పని లేదనమాట, వత్తాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒకటి రెండు సార్లు అలా ప్రెస్ చేస్తే చాలు. చూసారా, వావ్, బొబ్బట్టు ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో కదా. ఇది చక్కగా ప్యానం మీద వేసేసుకుని కాల్చుకోవడమే. సో ఇలా ప్రిపేర్ చేసుకున్నారంటే మీరు పది నిమిషాల్లో యాభై బొబ్బట్ల వరకు ఈజీగా ప్రిపేర్ చేసేస్తారు. ప్యాన్ మీద వేసుకునేటప్పుడు కూడా బటర్ పేపర్ కాబట్టి డైరెక్ట్గా అలా వేసేసుకుని తీసుకోవచ్చు అనమాట. పాలిథిన్ కవర్ అయితే డైరెక్ట్గా వేయకండి, కరిగిపోతుంది అనమాట ప్లాస్టిక్ కాబట్టి.
సో చూడండి, కొద్దిగా నెయ్యి వేసేసుకుని రెండు వైపులా కాల్చుకోవడమే. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. సో ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా మీకు నచ్చిన పద్ధతిలో ఈ బొబ్బట్లను ప్రిపేర్ చేసుకోండి. ఈ పూరి ప్లస్తో ఒత్తుకునే అయితే మరింత సులభంగా ఉంటాయి. అండ్ మనం చేత్తో చేసుకునే వాటికన్నా కూడా ఇవి ఇంకా రౌండ్ షేప్లో వస్తాయి. మీకు ఈ బొబ్బట్ల రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేయండి. అండ్ నేను మీకు bobbattu ఎంత సాఫ్ట్గా వచ్చిందో కూడా తుంపి చూపిస్తున్నాను. లోపల కూడా లేయర్ అనేది ఎలా ఉంది అనేది చూపిస్తున్నాను. చూసారా, స్టఫింగ్ ఎక్కువ ఉండి చాలా బాగుంటుంది. అలా తుంపుతున్నా కూడా రెండు వేళ్లతో తుంపేసేయచ్చు, అంత సాఫ్ట్గా వస్తాయి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటట్లు ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ బొబ్బట్ల రెసిపీని కూడా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేసి మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Karanya's Kitchen subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.